హాయ్ అండి, welcome back to our channel Sri H Srilatha home vlogs. ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది కార్తీక మాసంలో మేము మచిలీపట్నం సముద్ర స్నానానికి వెళ్ళామండి. అప్పటి వీడియో. ముందుగా దీపారాధన చేసుకొని తర్వాత సముద్ర స్నానం చేయడానికి వెళ్ళాను. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఆ రోజు మేము పౌర్ణమి వెళ్ళిన తెల్లారి వెళ్ళాము. చాలామంది ఉన్నారు బీచ్లో. సో చూడండి ఎలా ఉన్నారు, ఖాళీ లేదు. కానీ మేము మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. వెళ్ళేటప్పుడు మేము మా ఇంటి దగ్గర నుంచి ట్రైన్కి వెళ్ళాము, వచ్చేటప్పుడు బస్కి వచ్చాము. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో చూడండి ఎలా ఉన్నారో, జనం ఫుల్గా ఉన్నారు. అందుకని మేమేం చేసామంటే చివరికి వచ్చి ఇటు చివరి చేసాం. అక్కడ జనం బాగున్నారు, అందరం ఒకే చోట అయిపోతున్నామని మేము చివరికి వచ్చి చేసాము. బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు మాత్రం. మేము ప్రతి సంవత్సరం సముద్ర స్నానానికి వెళ్తాము. మేము వెళ్ళేసరికి అక్కడ 10 అయిపోయింది. మళ్ళీ రిటర్న్ 12:30 దాటింది అక్కడే. మళ్ళీ గుడికి వెళ్ళి స్నానం వచ్చేసి అన్నీ చేసేసరికి 2:30 అయింది. ట్రైన్ మిస్ అయిపోయేసరికి బస్సుకు వచ్చేసాం. అక్కడి నుంచి దగ్గరలో శివుడి గుడి ఉంది. అక్కడ 12 బాయిలు అని ఉంటాయి. అక్కడ కూడా స్నానం చేసి రావాలి. ఒక బావిలో ఒక్కొక్క రుచిగా ఉంటాయి అంటారు వాటరు. దానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అంతగా తెలియదండి. ప్రతి సంవత్సరం సముద్రం స్నానం చేసిన తర్వాత ఈ గుడికి వచ్చి ఇక్కడ అందరూ స్నానాలు చేసి శివుణ్ణి దర్శించుకుని వెళ్తారు. చూడండి, అది ఒక్కొక్క బావి దగ్గర ఒక్కొక్క నెంబర్ వేసి ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం వెళ్ళి స్నానాలు చేసి రావాలి. ఈ బావిల దగ్గర స్నానం చేయడానికి కూడా టికెట్ ఉంటుంది, 5 రూపీస్ మరి ఎంతో ఉందండి. మా వారు తీసుకున్నారు టికెట్. అక్కడికి వెళ్ళి ఎవరికాళ్ళు బకెట్లు ఉంటాయి, ఒకళ్ళు చేయంగానే మళ్ళీ ఒకళ్ళు తీసేసుకోవడం, గబగబా ఒక్కో బావి దగ్గర కొంచెం కొంచెం నీళ్ళు నెత్తి మీద పోసేసుకోవడం, అట్లా నెంబర్స్ ఉంటాయి. నెంబర్స్ ప్రకారం చేసుకుంటూ వచ్చేసేయాలి.
చాలా లోతున ఉంటాయండి వాటరు. ఇప్పుడు ఎక్కువగా ఉంటారు కదా జనం బాగా. ఇంకా కొంత అవి పైపుల ద్వారా కూడా అది చూడండి వదులుతున్నారు వాటరు. చాలా బాగుంటుంది. ఈ దగ్గరలోనే పాండురంగ స్వామి గుడి కూడా ఉంటుంది. పాండురంగ స్వామి గుడి చాలా బాగుంటుంది. ఆ దగ్గరలో అన్ని షాపులు ఉంటాయి, నగల షాపులు. బందర్ ఫేమస్ కదండి గిల్ట్ నగలకి. చాలామంది అవి కూడా కొనుక్కొచ్చుకుంటారు వెళ్ళి. పాండురంగ స్వామి గుడి కూడా చాలా బాగుంటుంది, చాలా ఫేమస్. అన్ని బావిల్లో స్నానం చేసిన తర్వాత లాస్ట్లో బకెట్ తీసుకొచ్చి శివలింగం ఉంటుంది. ఒక బకెట్ తెచ్చి అక్కడ శివలింగానికి అభిషేకం చేస్తారు. మళ్ళీ ఆ వాటర్ కూడా మనం నెత్తి మీద జిమ్ముకొని అప్పుడు బట్టలు మార్చుకుంటానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకుంటాము. అసలు దీపారాధన చేయడానికి కూడా ఖాళీ లేదండి, అంత బాగా ఉన్నారు. అక్కడ 11:30 లోపు అయితే అక్కడ అన్నదానం కూడా చేస్తారు. మాకు చాలా లేట్ అయిపోయింది. మేము బీచ్ దగ్గరే ఎక్కువ టైం పట్టింది మాకు. ఏం లేదు, పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రాం కదమ్మా కాసేపు ఆడుకుందాం అంటే ఉండిపోయాం. అలా గుడి దగ్గర అండి మనం చుట్టూ శివలింగాలు ఉంటాయి. దర్శనంకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క చెమ్ము ఇస్తారు వచ్చి. మరి టికెట్ ఎంత ఉందో తెలియదు కానీ ఆ ఒక్కొక్క శివలింగానికి ఆ చెంబులో వాటర్తో అభిషేకం చేసుకుంటా దర్శనం చేసుకుని రావచ్చు. అక్కడ కూడా వెళ్దామంటే అసలు ఎంతమంది ఉన్నారు. ఆ దీపారాధన అది చూడండి ఎలా ఉందో, గుడి మొత్తం పొగొచ్చేసింది. చాలా బాగుందండి. బస్ ఎక్కి వచ్చేస్తుండగా మా ఆడపడుచు వాళ్ళది గూడూరు దగ్గర నర్సరీ ఉందండి. అత్త మీ నర్సరీ ముందు నుంచి వెళ్తున్నాం చూడండి అని మా పిల్లలు అత్తకి వీడియో పంపించారు. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాం. Thank you so much. మర్చిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.